నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం గత కొన్ని రోజులుగా పింఛన్ల విధానంపై పలు రకాలమైన సర్క్యులర్ విడుదల చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్క సర్క్యులర్ కూడా పెన్షన్ లబ్ధిదారుడికి ముందస్తుగా ఒక మంచి శుభవార్తగానే సూచిస్తుందండి. సో రీసెంట్గా మనం కిందటి వీడియోలో చెప్పుకున్నట్టు 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు అనేది కూడా మనం ప్రజలందరికీ ఆ యొక్క విషయాన్ని చేరవేసామండి మనం త్రూ ఛానల్ ద్వారా. అలాగే మరొక కొత్త సర్క్యులర్ కూడా రిలీజ్ చేసిందండి, spouse పెన్షన్లు. వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. spouse పెన్షన్లు అంటే ఏంటి, ఇప్పుడు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందామండి. మనం మెయిన్ మోటో ఛానల్ ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఒక్క పథకం కూడా అందివేయాలంటే నా యొక్క మెయిన్ మోటో అండి. సో ఆ యొక్క మోటోకి మీరు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని, ఈ యొక్క ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే ఒక కొత్త జీవో, ఒక కొత్త సర్క్యులర్ అనేది విడుదల చేసిందండి. ఎవరైతే తన కుటుంబంలో పెన్షన్ తీసుకుంటున్న మగ వ్యక్తి, అంటే మేల్ క్యాండిడేట్, ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న తన కుటుంబంలో ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్ ఎవరైతే అకాలంగా కాలం చెందితే ఆ యొక్క పెన్షన్ అనేది తన యొక్క కుటుంబ సభ్యురాలైన భర్తకి భార్యకి ఆ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి. ఇది కొత్తగా రిలీజ్ చేసిన జీవో ప్రకారం ఇదంతా కలిపి 1 మంత్ ప్రాసెస్లోనే చేయడానికి కూడా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందండి. సో ఎవరైతే కుటుంబంలో పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ యొక్క పెన్షన్ని 1 మంత్లోనే తన యొక్క భార్య అయినటువంటి వారికి ఆ యొక్క పెన్షన్ని బదిలీ చేస్తారండి. ఈ యొక్క బదిలీ చేసే పెన్షన్నే spouse పెన్షన్ అంటారండి. సో ఇలాంటి దాంట్లో ప్రభుత్వం కొన్ని విధి విధానాలు కూడా వదిలిందండి. సో మనం ఇప్పుడు వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఎవరైతే నవంబర్ 1, 2024 నుంచి, అంటే 1/11/2024 నుంచి ఎవరైతే చనిపోయారో, అప్పటి వరకు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే మగ వ్యక్తి చనిపోయారో ఆ యొక్క పెన్షన్ అనేది నెక్స్ట్ అయినటువంటి తన భార్యకి పెన్షన్ బదిలీ చేయమని ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందండి. నవంబర్ 1 నుంచి 2024 నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క పెన్షన్ని తన యొక్క భార్య అయినటువంటి వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేయమని ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చిందండి. సో అంతకుముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా అడుగుతున్నారండి. సో వాళ్ళకి మళ్ళీ తర్వాత కొత్త పెన్షన్లు పెట్టుకోవడానికి నెక్స్ట్ మంత్లో వెసులుబాటు కల్పిస్తూ ఉన్నారండి. అంతకుముందు ఎవరైతే చనిపోయి ఆ యొక్క పెన్షన్ భార్య కోసం ట్రాన్స్ఫర్ చేయడం కోసం ఎవరైతే వేచి ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్తగా పెన్షన్లు పెట్టే దాంట్లోకి యాడ్ చేస్తారండి. ఓకేనండి, కొత్తగా పెన్షన్లు పెట్టేదానికి యాడ్ చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ఎవరైతే కొత్తగా పెట్టుకుంటున్నారో వీళ్ళకి మాత్రం 1 మంత్లో మాత్రం వచ్చేస్తున్నాయండి. నవంబర్ 1 నుంచి 2024 ఎవరైతే చనిపోయారో వాళ్ళకి మాత్రం 1 మంత్లో వచ్చేస్తాయండి. సో వీటికి చేయాల్సింది ఏమీ లేదండి. మీరు ఆ మంత్లో పెన్షన్ తీసుకోకపోతే ప్రభుత్వ అధికారి అయినటువంటి వారు ఎందుకు తీసుకోలేదో రిమార్క్స్ రాస్తారండి పై అధికారులకి.
వాళ్ళకంటే ఒక సెపరేట్ యాప్ ఉంటుంది. ఆ మంత్లో ఎందుకు తీసుకోలేదో రిమార్క్స్ రాస్తారు. అప్పుడు వాళ్ళు మీరు ఇచ్చిన సమాచారం ప్రకారం చనిపోయారని పెట్టి చనిపోయిన ఆ వ్యక్తి చనిపోయారని పెట్టినప్పుడు సమయంలోనే స్పౌస్ అయినటువంటి అంటే వాళ్ళ యొక్క భార్య అయినటువంటి ఆధార్ డీటెయిల్స్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తారండి. ఆ ఎంటర్ చేసినప్పుడు ఈ పెన్షన్ అనేది వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అనే దరఖాస్తు అనేది గవర్నమెంట్కి వెళ్తుందండి. సో అది పై అధికారులు పరిశీలించి ఆ యొక్క డెత్ సర్టిఫికేట్ కానీ ఎంక్వైరీ కానీ అన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ అన్ని వెరిఫికేషన్ అన్నీ చేసుకొని వితిన్ 15 డేస్లోనే ఆ యొక్క పెన్షన్ మీకు శాంక్షన్ అయిందా లేదా అనే శాంక్షన్ ఆర్డర్ కూడా వచ్చేస్తుందండి. ఆ శాంక్షన్ ఆర్డర్ రాగానే నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది అందరితో పాటు మీకు కూడా పెన్షన్ అనేది కేటాయించడం జరుగుతుందండి. సో ఎవరైతే నవంబర్ 1, 2024 నుంచి ఎవరైతే చనిపోయారో వారికి ప్రస్తుతానికి వారికి మాత్రమే స్పౌస్ పెన్షన్ అనే ఆప్షన్ సెపరేట్గా కేటాయించడం జరిగిందండి. మిగిలిన వారికి తరువాత అందరితో పాటు ఓఏపీ కానీ వికలాంగులు కానీ ఇవన్నీ కూడా కొత్త పెన్షన్లు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి ఆ టైంలో మాత్రం ఇస్తారండి. ప్రస్తుతానికి వచ్చిన జీవో ప్రకారం ఇక్కడ నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా వన్ మంత్లో అన్ని గ్రౌండ్ లెవెల్స్లో వెరిఫికేషన్ అన్ని కంప్లీట్గా పర్ఫెక్ట్గా ఉంటే వన్ మంత్లో ఆ పెన్షన్ అనేది స్పౌస్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నా కానీ, కుటుంబంలో సంపాదించే వ్యక్తి అకాలంగా మరణం చెందిన వ్యక్తి కుటుంబానికి కానీ ఈ యొక్క సర్వీసెస్ అంటే ఈ యొక్క పెన్షన్లో వచ్చే జీవోని ప్రతి ఒక్క వ్యక్తికి చేరేటట్టుగా మనం చూసుకోవాలండి. మీ గ్రామంలో కానీ మీ కుటుంబంలో కానీ ఎవరైనా సరే ఉంటే ఈ యొక్క వీడియోని కానీ షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది తెలియదు, కొత్త పెన్షన్లతో మనం అప్లై చేసుకోవాలేమో, వెయిట్ చేయాలేమో అనే డైలమాలో ఉంటారు. లేదండి, ఎవరైతే రీసెంట్గా చనిపోయి నవంబర్ 1 నుంచి చనిపోయారో వాళ్ళకి కొత్తగా పెన్షన్ చేసుకునే వెసులుబాటు కూడా గవర్నమెంట్ కల్పించిందండి. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ కోసం, సర్వీసెస్ కోసం ఈ యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.